కరీంనగర్లో ధమాకా సేల్ మూడు వందల రూపాయలకే బ్యాగ్ ప్యాంట్, వెయ్యి రూపాయలకే మూడు ఫార్మల్ ప్యాంట్స్, మూడు షర్ట్స్, ఏ వయసు వారికైనా వెయ్యి రూపాయలకే మూడు డ్రెస్సులు. డిఎస్ లుక్స్ అదిరిపోయే ఆఫర్.
హాయ్, హలో, నమస్తే, welcome to Suman T V Karimnagar. నేను మీ జర్నలిస్ట్ అక్షయ్. కరీంనగర్ లో ఆసుపత్రులు సాగిస్తున్నటువంటి దందా పైన, మెడికల్ మాఫియా పైన రోజు రోజుకు కరీంనగర్ నగరంలో గాని ఉమ్మడి జిల్లాలో గాని పెద్ద ఎత్తున చర్చ నడుస్తుంది. ఎక్కడ చూసినా ప్రస్తుతం ఇదే చర్చ నడుస్తుంది గత నాలుగైదు రోజుల నుంచి. కరీంనగర్ లోని ఒక ఆసుపత్రిలో ఇటీవల జరిగినటువంటి ఒక సంఘటన, ఒక పేషెంట్ పైన అందులో పనిచేసేటువంటి ఒక కాంపౌండర్ చేసినటువంటి లైంగిక దాడి పైన చర్చను కొనసాగిస్తూనే కరీంనగర్ లో జరుగుతున్నటువంటి మెడికల్ దందా పైన పెద్ద ఎత్తున ప్రజల్లో కొంత చర్చ నడుస్తుంది. దానిపైన అనేక వార్తా కథనాలు కూడా వస్తున్నాయి. అందులో భాగంగానే మనం చూస్తే ఈ రోజు కూడా ఇస్తినమ్మా కమిషన్, తీసుకుంటినమ్మా కమిషన్, ఆసుపత్రుల తీరుతో రోగులపై భారం. ఎట్లా ఉందంటే కరీంనగర్ లో ఆసుపత్రులు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా, డాక్టర్లు దీన్ని యాక్సెప్ట్ చేసినా చేయకపోయినా కరీంనగర్ లో మాత్రం ఒక మెడికల్ మాఫియా నడుస్తుంది. పేషెంట్లను ఎట్లా వాడుకోవాలో అట్లా వాడుకొని ఎంత పిండాలో అంత పిండుతున్నారు హాస్పిటల్లో. దీని వెనుక చాలా నిజాలు ఉన్నాయి. పెద్ద పెద్ద మాఫియా సిండికేట్ నడుస్తుంది కరీంనగర్ లో. ఈ పత్రికలు రాసేటివి హండ్రెడ్ పర్సెంట్ నిజం. సో ఇప్పుడు ఒక ఇష్యూ అయింది కాబట్టి దీని గురించి చర్చ నడుస్తుందా అంటే నిజమే కావచ్చు. కాకపోతే మనం మాట్లాడేది మాత్రం ఇది హండ్రెడ్ పర్సెంట్ వాస్తవాలు. ప్రజలు కామన్ పబ్లిక్ లో ఈ మాట ఉంది. ఎవరిని చూసినా ఎవరిని కదిలించినా కరీంనగర్ నగరంలో గాని జిల్లాలో గాని ఆసుపత్రుల్లో దందా నడుస్తుందా అంటే వందకు వంద శాతం వాళ్ళు ఒప్పుకుంటారు. ఆసుపత్రులు ఒప్పుకోకపోవచ్చు, డాక్టర్లు ఒప్పుకోకపోవచ్చు, కానీ పేషెంట్ మాత్రం ఒప్పుకుంటాడు. తప్పనిసరి పరిస్థితుల్లో, గతిలేని పరిస్థితుల్లో హాస్పిటళ్లకు పోవాల్సినటువంటి పరిస్థితి నెలకొంది. కొంతమంది డాక్టర్లు, మంచి డాక్టర్లు ఉండొచ్చు కరీంనగర్ లో, మంచి హాస్పిటల్ ఉండొచ్చు, వందలో ఒకటి రెండు నిజంగా న్యాయబద్ధంగా నిజాయితీగా హానెస్ట్ గా వైద్య వృత్తిని కొనసాగించేటువంటి డాక్టర్లు కూడా ఉండొచ్చు. వాళ్ళకు వర్తించదు ఈ మాటలు, వాళ్ళకు వర్తించవు మా యొక్క ఈ కథనాలు, ఈ యొక్క వ్యాఖ్యలు. ఎవరైతే నీతికి విరుద్ధంగా వైద్య వృత్తికి వ్యతిరేకంగా కార్యకలాపాలు సాగించేటువంటి వాళ్ళకే ఈ యొక్క మాటలు వర్తిస్తాయి, ఇటువంటి కథనాలు వర్తిస్తాయి. సో అలాంటి వాళ్ళ కోసం ప్రజలను, పేషెంట్లను దోచుకొని పీడించేటువంటి హాస్పిటల్లకే మా యొక్క కథనాలు ఇవన్నీ కూడా. సో చూద్దాం ఏం జరుగుతుంది. ఏడాది కిందట కరీంనగర్ లోని ఒక ప్రైవేట్ ఆసుపత్రికి తలకు గాయమైనటువంటి వ్యక్తిని తీసుకువచ్చినటువంటి అంబులెన్స్ డ్రైవర్ ని మంచిర్యాల పోలీసులు అరెస్ట్ చేశారు. అక్కడి వైద్యులు సూచించినటువంటి ఆసుపత్రికి కాకుండా కరీంనగర్ లోని మరొక ఆసుపత్రికి రోగిని తీసుకొచ్చాడు. న్యూరో సంబంధిత వైద్యులు అందులో లేక చికిత్సలో జరిగినటువంటి జాప్యంపై బాధితుడి సంబంధీకులు ఇచ్చినటువంటి ఫిర్యాదుతో కేసు నమోదైంది. ఈ అంబులెన్స్ డ్రైవర్లు కూడా అత్యుత్సాహం ప్రదర్శిస్తున్నారు. వాళ్ళకి వచ్చేటువంటి కమిషన్ల కోసం ఒక హాస్పిటల్ కి తీసుకోమంటే మరొక ఆసుపత్రికి తీసుకుపోతున్నారు. ఏ హాస్పిటల్ అయితే వాళ్ళకి ఎక్కువ కమిషన్ ఇస్తుందో ఆ హాస్పిటల్ కి పేషెంట్ పట్టుకుపోతున్నారు. సో ఇదొక దందా. ఇంకొకటి, ప్రసవం కోసం శస్త్రచికిత్సకు తీసుకెళ్లేటువంటి సమయంలో డెలివరీ కిట్ పేరిట రూపాయలు ఏడు నుంచి ఎనిమిది వేల సామాగ్రిని కొనిపిస్తున్నారు. మెడికల్ దుకాణం నుంచి లోపలికి వెళ్ళినటువంటి ఆ కిట్ తిరిగి అదే దుకాణానికి చేరుతుందనేటువంటి ఆరోపణలు ఉన్నాయి. ఎముకలు, నరాలు, మెదడు సంబంధిత ఏ చిన్న బాధతో వెళ్ళినా రక్త మూత్ర పరీక్షలతో పాటు సిటీ స్కానింగ్, ఎంఆర్ఐ చేస్తున్నారని రోగులు వాపోతున్నారు. సో ఇక్కడ రెండు రెండు అంశాలు కనబడుతున్నాయి. ఒకటి, మెడికల్ షాపులు అవసరం లేకున్నా డాక్టర్లు మందులు రాస్తారు, ఆ మందులు హాస్పిటల్ కి వస్తాయి, అవేం చేస్తారు, మళ్ళీ తిరిగి అదే మెడికల్ షాప్ పోతాయి. ఇదొక దందా. ఇంకొకటి, అవసరం లేకున్నా చిన్న ట్రీట్మెంట్ కోసం అనుమానం వచ్చి డాక్టర్ ను కలుద్దాం, డాక్టర్ యొక్క ఒపీనియన్ తీసుకుందాం, ఏం జరిగిందని చెప్పేసి పోతే అవసరం లేకున్నా సిటీ స్కాన్, ఎంఆర్ఐ, ఈ టెస్ట్ ఆ టెస్ట్ అని చెప్పేసి రాస్తున్నారు డాక్టర్లు. దీంతో డయాగ్నోస్టిక్స్ సెంటర్స్ లాభపడుతున్నాయి. ఈ డయాగ్నోస్టిక్స్ సెంటర్ల నుంచి కమిషన్లు వస్తాయి మళ్ళీ డాక్టర్ కి. ఇదొక దందా. మెడికల్ షాపులలో కమిషన్ డాక్టర్ కి అండ్ డయాగ్నోస్టిక్స్ సెంటర్ల ద్వారా కమిషన్. సో ఇంత దందా. ఇదొకటి. ఇంకొకటి చూద్దాం. తమ వద్దకు వచ్చేటువంటి రోగులను వ్యాధి నిర్ధారణ పరీక్షలకు సిఫార్సు చేస్తే ఆ కేంద్రాలు వైద్యులకు కొంత కమిషన్ అందజేస్తుంటాయి. తమ వ్యాపారం కోసం నిర్వాహకులు ఒప్పందాలు కుదుర్చుకుంటారు. అయితే కొందరు వైద్యులు అవసరం లేకున్నా పరీక్షలు రాస్తూ ల్యాబ్ల నుంచి కమిషన్లు దండుకుంటూ రోగులపై అనవసర భారం వేస్తున్నారు. ఇది నిజం. డయాగ్నోస్టిక్స్ సెంటర్స్ ఉంటాయి కదా, ఆ సెంటర్స్ ఎంత మందిని పేషెంట్లను పంపిస్తే అంత కమిషన్లు డాక్టర్లకు ఇస్తున్నారు. ఇదొక దందా. ఇంకొకటి, వైద్యుల్లో చాలా మంది రాసేటువంటి ప్రిస్క్రిప్షన్ లోని రాత వారు సూచించినటువంటి మెడికల్ దుకాణ నిర్వాహకులకే అర్థమవుతుంది. వేరే దుకాణంలో తక్కువ ధరకు దొరికితే రోగులు కొందామనుకున్న ఆ రాత అర్థం కాక మళ్లీ వైద్యులు సూచించినటువంటి దుకాణంలోనే కొనాల్సినటువంటి పరిస్థితి. కొందరు వైద్యులే సొంతంగా మెడికల్ దుకాణాలు ఏర్పాటు చేసుకుంటుండగా కొన్ని ఆసుపత్రుల వద్ద వేరే వారు ఏర్పాటు చేసుకొని వైద్యులకు కొంత కమిషన్ చెల్లిస్తున్నారు. చాలా రోజుల నుంచి ఒక తతంగం నడుస్తుంది. ఒక హాస్పిటల్ ఉన్నటువంటి డాక్టర్ దగ్గరికి పేషెంట్ పోతే ఆ డాక్టర్ రాసినటువంటి మందులు పేషెంట్ కే అర్థం కాకపోతే ఏంది పరిస్థితి అంటే గటువంటి రాత రాస్తారు, చిన్న కిల గీత పెడతారు అంతే, అదేందో అర్థమే కాదు. డాక్టరు ఆ పేషెంట్ కి రాసినటువంటి మందులు పేషెంట్ కి అర్థం కాకపోతే ఎట్లా? ఇది ఎక్కడి వైద్యం చెప్పురి? మీ రాత మీ మెడికల్ షాప్ వాళ్ళకే అర్థం కావన్నా? ఈ ఈ లాంగ్వేజ్ ఏందో అర్థం కాదు, ఆ రాత ఏందో అర్థం కాదు, ఆ డాక్టర్ల లిపి అట, ఆ డాక్టర్ల లిపి వాని మెడికల్ షాప్ కే పని అర్థమవుతుంది, ఇంకెక్కడ ఉందామన్నా నడవదు. ఇదొక దందా. సో ఇంత పెద్ద దందా నడుస్తుంది. ఇంకోటి, ఒక రోగిని ఎవరైనా సిఫార్సు చేస్తే బిల్లులో పది నుంచి ఇరవై శాతం వరకు కమిషన్ ఇస్తున్నారు. గ్రామాల్లోని ఆర్ఎంపీలు ఆసుపత్రులకు సిఫార్సు చేస్తే ముప్పై శాతం వరకు ఇస్తున్నారు. ఇంతకు ముందు నేను చెప్పిన పలు వీడియోలలో కూడా అంబులెన్స్ ల డ్రైవర్లు కొన్ని ఆసుపత్రులకే రోగులను తీసుకెళ్లి వాటాలు తీసుకుంటున్నారు. ఇదొక దందా. సిఫార్సులతో రోగులను తెప్పించుకుంటున్నటువంటి ఆసుపత్రుల యాజమాన్యాలు ఆ భారం రోగులపై వేసి వసూలు చేస్తున్నాయి. ఇప్పుడు కమిషన్లు ఇచ్చేటువంటి ఉన్నాయి కదా, ఏదైతే అంబులెన్స్ డ్రైవర్లకు, ఆర్ఎంపీలకు, మార్కెటింగ్ వాళ్లకు ఇచ్చేటువంటి కమిషన్లన్నీ మళ్ళీ ఎక్కడి నుంచి తీస్తారు? డాక్టర్ జేబులోకి వెళ్ళి ఇస్తాడా? హాస్పిటల్ కౌంటర్లకు వెళ్ళి ఇస్తారా? అవి మళ్ళీ రోగుల మించలు తీసుడే. సో ఇది వైద్యుడు రాసినటువంటి ప్రతి స్కానింగ్ లో ఇరవై నుంచి ముప్పై శాతం కేంద్రాల నుంచి వాటాగా ఆసుపత్రులకు వెళ్తుంది. సో వైద్యుడు రాసేటువంటి ప్రతి టెస్ట్ మీద ట్వంటీ పర్సెంట్ నుంచి థర్టీ పర్సెంట్ మళ్ళా ఆ డాక్టర్కే వస్తుంది. సో ఇంత పెద్ద మాఫియా కరీంనగర్ లో నడుస్తుంది. పోనీ ఈ మాఫియా కరీంనగర్ లోనే నడుస్తుందా, వేరే చోట్ల నడుస్తలేదా అంటే నడుస్తుంది, అక్కడ కూడా నడుస్తుంది. కానీ కరీంనగర్ లో నడుస్తున్నంత మాఫియా, కరీంనగర్ లో నెలకొన్నటువంటి ఆసుపత్రుల మధ్య, హాస్పిటల్ల మధ్య ఉన్నటువంటి పోటీ ఎక్కడ లేదు. ఇన్ని కమిషన్లు ఎక్కడ లేవు, ఇంత పెద్ద మార్కెట్ ఎక్కడ లేదు. అవసరం లేకున్నా డాక్టర్లు మందులు రాస్తుర్రు, అవసరం లేకున్నా టెస్టులు రాస్తుర్రు. సో ఇది నడుస్తుంది. మీకు ఇంకా క్లియర్ గా అర్థమయ్యేటట్టు మీకు చెప్తా. దీని మనం కరీంనగర్ లో ఆసుపత్రుల దంద ఎట్లా నడుస్తుందంటే చాలా నిజాలు ఉన్నాయి ఇక్కడ. ఒక పేషెంట్ అనుకోండి, పేషెంట్ ఈ పేషెంట్ ని డాక్టర్ ఆర్ హాస్పిటల్, ఈ హాస్పిటల్ దగ్గర తీసుకురావడానికి ఆర్ఎంపీ డాక్టర్లు, అంబులెన్స్ డ్రైవర్లు అండ్ మార్కెటింగ్ వాళ్ళు, ఈ ముగ్గురు పనిచేస్తారు. అది కాకుండా ప్రమోషన్స్, ఇది కామన్ గా ఏ హాస్పిటల్ అయినా చేస్తారు. పేషెంట్లు, ఆర్ఎంపీ డాక్టర్లు, అంబులెన్స్లు, మార్కెటింగ్ వాళ్ళు, ప్రమోషన్స్. పోనీ ఈ డాక్టరు పేషెంట్ నుంచి డబ్బులు ఎట్లా ఎక్కువ రాబట్టాలి, ఎక్కువ ఎట్లా పిండాలి పేషెంట్ ని అని చూస్తే diagnostics centres, diagnostic centres, medical షాపులు, ఇక్కడ మళ్ళా డాక్టర్ ఇక్కడ నుంచి పిండుతాడు ఎక్కువ. పోనీ ఈ పేషెంట్ ని ఆర్ఎంపీ డాక్టర్లు, అంబులెన్స్లు, మార్కెటింగ్ వాళ్ళు డాక్టర్ దగ్గర తీసుకొస్తే డాక్టర్ ఇక్కడ ఈ పేషెంట్ దగ్గర ఎంత వసూలు చేయాలో అంత వసూలు చేయడానికి ముందు మెడికల్ షాప్ వాళ్ళను, డయాగ్నోస్టిక్ సెంటర్లను వాడితే, ఇంకా ఈ డాక్టర్ వెనుక ఇంకొకడు ఉంటాడు ఒకడు, వాడు ఈ మెడికల్ మాఫియా నడిపించేటువంటి వాడు. ఎవడంటే మెడికల్ ఏజెన్సీలు కానీ డ్రగ్ సప్లై చేసేటువంటి వ్యక్తి, అంటే మెడికల్ సప్లై చేసేటువంటి వ్యక్తి కంప్లీట్ గా మెడికల్ రిప్రజెంటేటివ్స్ కానీ, మెడికల్ రిప్రజెంటేటివ్స్ వెనుకున్నటువంటి ఆ యొక్క ఫార్మా సంస్థలు కానీ ఈ డాక్టర్ల వెనుకుంటారు. ఈ ఎక్కువ మొత్తంలో విచ్చలవిడిగా ఈ యొక్క మందులు రాయడానికి, డాక్టర్ ఆ మందులు పేషెంట్ యొక్క ప్రిస్క్రిప్షన్ లో రాయడానికి, ఆ యొక్క ఫార్మా సంస్థల యొక్క మందులు ఇక్కడ ఇంట్రొడ్యూస్ చేయడానికి ఈ పేషెంట్ వాడడం కొరకు ఈ డాక్టర్ డాక్టర్ ద్వారా ఆ యొక్క మందులు వాడిపిస్తారు, ఇంట్రొడ్యూస్ చేపిస్తారు. ఈ ఫార్మా సంస్థల యొక్క ప్రతినిధులు ఏం చేస్తారంటే ఈ మందులు ఇంట్రొడ్యూస్ చేయడానికి డాక్టర్ కు మంచి మంచి ఆఫర్స్ ఇస్తారు, మంచి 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 కమిషన్స్ ఇస్తారు. ఈ ఫార్మా సంస్థలు మంచి మంచి ప్యాకేజీలు ఉంటాయి వాళ్ళ డాక్టర్లకు, మంచి మంచి టూర్స్ టూర్స్ పెడతారు ఈ సంస్థలు. డాక్టర్లను ప్రసన్నం చేసుకోవడానికి ఈ మెడికల్ రిప్రజెంటేటివ్స్ పడేటువంటి తంటాలు అంతా ఇంత కాదు. మంచి మంచి ఆఫర్లు, గిఫ్టులు, టూర్లు, అంత తతంగం ఉంటది దీని వెనుక. సో ఒక్క పేషెంట్ ఒక్క పేషెంట్ కొరకు ఒక్క పేషెంట్ ను పట్టి పీడించడానికి, మొత్తం రాబట్టడానికి కరీంనగర్ లో ఇంతమంది పనిచేస్తున్నారు. ఈ డాక్టర్ల వెనుక మళ్ళీ ఇంత మెడికల్, ఈ ఫార్మా సంస్థలు, మందులే కాదు కదా, సర్జరీ కిట్ల దగ్గర నుంచి మొదలు పెడితే అన్ని ఈ యొక్క ఫార్మా సంస్థలు, మెడికల్ ఏజెన్సీలే కదా ఇచ్చేది. సో ఇంత పెద్ద తతంగం కరీంనగర్ నడుస్తుంది. సో ఇదంతా కరీంనగర్ నడుస్తుందా, వేరే దగ్గర నడుస్తలేదా అంటే అది కాదు, అన్ని చోట్ల నడుస్తుంది. కాకపోతే కరీంనగర్ లో ఎక్కువ పెద్ద ఎత్తున నడుస్తుంది. ఎందుకు మరి ఇక్కడ ఇంత పెద్ద ఎత్తున వేరే చోట ఎందుకు మరి ఎక్కడెక్కడో వచ్చి కరీంనగర్ లో ఎందుకు హాస్పిటల్ పెడతారు, వేరే చోట్ల ఎందుకు పెడతలేరు, వరంగల్ ఎందుకు పెడతలేరు పెద్ద ఎత్తున, నిజామాబాద్ ఎందుకు పెడతలేరు అంటే కరీంనగర్ లో అటువంటి మార్కెట్ ఎక్కువ ఉంది. మంచిర్యాల వాళ్ళు ఇక్కడికే వస్తున్నారు, జగిత్యాల వాళ్ళు ఇక్కడికే వస్తున్నారు, పక్కన ఉన్నటువంటి సిద్దిపేట వాళ్ళు కూడా కరీంనగర్కి వస్తున్నారు చాలా మంది. ఇప్పుడు హుజురాబాదు, పెద్దపల్లి, గోదావరి కని, సిరిసిల్ల, వేములవాడ, ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా మొత్తం కూడా అందరు కూడా వచ్చేది కరీంనగర్ కి. కొంతమంది నిజామాబాద్ నుంచి కూడా కరీంనగర్ కి వచ్చి ట్రీట్మెంట్ చేయించుకుంటారు. సో అందుకే ఈ మార్కెట్ మెడికల్ మాఫియాకు ఒక అడ్డాగా మారింది. సో ఇది పరిస్థితి. దాని మీద ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. మెడికల్ మాఫియాకు తోడు నిన్న కాక మొన్న ఒక హాస్పిటల్లో జరిగినటువంటి ఒక ఘటన ఇంకా ప్రజలకు, పేషెంట్స్ కి భయానికి గురి చేస్తుంది. హాస్పిటల్ పోవాలంటే భయం అవుతుంది. ఒక పక్క డాక్టర్లు దోచుకునేటువంటి తీరు, ఇంతకు ముందు ధన ధనాన్నే దోచుకునేటోళ్ళు, అవసరమైతే ప్రాణాలను దోచుకునేటోళ్ళు, ఇప్పుడు మానాలను దోచుకునేటువంటి పరిస్థితి వచ్చింది. సో అందుకే ప్రజలు కొంత భయపడుతున్నారు హాస్పిటల్కి రావాలంటే. కొంతమంది అయితే Hyderabad పోయి యశోదకో పైసలు పోయినా పర్వాలేదని చెప్పి యశోదకో లేకపోతే ఇంకా ఎవరైనా తెలిసిన హాస్పిటల్కి పోతున్నారు అక్కడికి. కొంతమంది Hyderabad నుంచి వచ్చేటువంటి డాక్టర్ కన్సల్టేషన్స్ ని ఇక్కడ పెట్టుకుంటున్నారు, ఇక్కడికి వచ్చేటువంటి డాక్టర్లను కన్సల్ట్ అవుతున్నారు. సో నేను ఇక్కడ కరీంనగర్ లో అందరు డాక్టర్లకు నేను ఇక్కడ వ్యతిరేకం కాదు, అన్ని హాస్పిటళ్లకు వ్యతిరేకం కాదు. ఎవరైతే ప్రజలను పట్టి పీడిస్తున్నారో, మెడికల్ మాఫియా నడిపిస్తున్నారో, ప్రజలను దోచుకుంటున్నారో, వైద్య వృత్తి పేరిట దందా సాగిస్తున్నారో వాళ్ళకు వ్యతిరేకం. మంచి డాక్టర్లకు, నిజాయితీగా పేషెంట్లను చూసేటువంటి వాళ్ళకు కాదు. ఇది కూడా మీకు క్లారిటీ ఇస్తున్నా. మంచి డాక్టర్లకు మేము ఇప్పటికీ సత్కారాలు చేస్తాం, దేవుడి లెక్క పూజిస్తాం వాళ్ళను. మా కరీంనగర్ ప్రజలైనా సరే ఎవరైనా సరే అటువంటి గొప్ప డాక్టర్లు కరీంనగర్ లో చాలా మంది ఉన్నారు. ఇప్పటికీ డాక్టర్ల పేరు చెప్పుకునేటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఆ డాక్టర్ చేయి తగిలితేనే మాకు రోగం నయమైపోయేటువంటి, నయమైపోతుంది అనేటువంటి నమ్మకం ఉన్నటువంటి పేషెంట్స్ కరీంనగర్ లో ఉన్నారు. అటువంటి మంచి డాక్టర్లు ఉన్నటువంటి సమాజంలో ఇటువంటి దొంగ డాక్టర్లను, దొంగ ఆసుపత్రుల భర్తం పట్టడానికే ఇవాళ మేము మాట్లాడుతాం. సో ఇది పరిస్థితి. కలెక్టర్ గారు చాలా మంచి కలెక్టర్ గారు మనకున్నారు. వారు కొంత కరీంనగర్ లో ఉన్నటువంటి మెడికల్ మాఫియా పైన ఉక్కు పాదం మోపేటువంటి సమయం అయితే ఇదని నేను అనుకుంటున్నా. ప్రతి ఒక్కరు ఇందులో కదలాలి, ముందుకు రావాలి. వైద్య ఆరోగ్య శాఖ, రాష్ట్ర ప్రభుత్వం అందరూ కూడా కొంత కరీంనగర్ లో నడుస్తున్నటువంటి మెడికల్ దందా పైన, మెడికల్ మాఫియా పైన కొంత చర్యలు తీసుకోవాలి. కరీంనగర్ ప్రజలను రక్షించాలి. ఏమేమో మెడిసిన్స్ రాస్తున్నారు, ఏమేమో క్లినికల్ ట్రయల్స్ కరీంనగర్ లో జరుగుతున్నాయి. ఈ యొక్క ఏజెన్సీస్ ద్వారా, ఈ యొక్క ఫార్మా సంస్థల ద్వారా క్లినికల్ ట్రయల్స్ జరుగుతున్నాయి కరీంనగర్ లో. ఇది నమ్మలేని నిజం. సో ఇది పరిస్థితి. దయచేసి ప్రభుత్వం స్పందించాలి, చర్యలు తీసుకోవాలి అటువంటి వాటిపైన.